సిగ్గు శరం ఉండాలి రోహిత్ చంద్రబాబు నాయుడు గారికి. ఏ విధంగా జరుగుతుంది ఒక మాట చంద్రబాబు అనే లోపలే ఈయన అమలు చేస్తూ ఉంటాడు పవన్ కళ్యాణ్ గారు. నిజమైన వాళ్ళు మాకే చిట్టు సిబిఐ సిట్టు మాకే ఇచ్చిందని చెప్పేసి అబద్ధాలు ప్రచారం చేసుకుంటూ ఉన్న పరిస్థితిని కూడా నమ్మద్దండి అని చెప్పేసి నేను ప్రజలను కోరుతా ఉన్నాను. ఏదున్నా నీతి నిజాయితీగా రాజశేఖర రెడ్డి గారు పరిపాలించిన తర్వాత అంతటి పరిపాలన ఈరోజు జగన్మోహన్ రెడ్డి మనకు అందించడం జరిగింది. ఏదున్నా కూడా అలాంటి వ్యక్తిని మళ్ళీ ముఖ్యమంత్రి చేసేదానికి భగవంతుడు మళ్ళా మనకి అవకాశం ఇవ్వాలని చెప్పేసి కూడా ఈరోజు కోరుకోవడం జరిగింది. ఖచ్చితంగా 2029లో జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల సహకారంతో ముఖ్యమంత్రి అవుతారు. ఏదేదైతే తప్పుడు ప్రచారాలు చేశారో, ఏదేదైతే తప్పుడు పనులు చేశారో వాళ్ళందరూ కూడా తగిన బుద్ధి చెప్తా అని చెప్పేసి కూడా నేను తెలియజేసుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమానికి కూడా వచ్చిన ప్రతి వారికి కూడా నా హృదయపూర్వక మీడియాకి, నా కార్యకర్తలకి, అభిమానకర్తలు కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను. ఇంత నీచాతి నీచంగా ఈరోజు ఈ విధంగా లడ్డుల మీద ప్రచారం చేశా అంటే, కల్తీ లడ్ల మీద ప్రచారం చేశా అని చెప్పేస్తే ఎంత భక్తుల మనోభావాలు దెబ్బతిన్నాయని కూడా ఆలోచన చేస్తూ ఉన్నారు. ప్రతి విషయంలో కూడా ఆలోచించుకునే పరిస్థితిలో ప్రజలంతా ఉన్నారు. మీ హయాంలో జరిగిన దాన్ని మీరే దాన్ని ఏ విధంగానైనా జగన్మోహన్ రెడ్డి మీద నిందేస్తామని చెప్పేసి ఉద్దేశంతోనే మాట్లాడిండే మాటలు తప్ప ఏ విధంగా కూడా ఈ స్వతహాగా మీ ఆలోచన ఈ విధంగా ఉందని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఏదున్నా కూడా ఒకటే చెప్తా ఉన్నాను, ప్రజలు బాగా అర్థం చేసుకోవాలి. ఇప్పటికైనా ఇలాంటి నీచ రాజకీయాలు చేసే చంద్రబాబు నాయుడు అసలుకి అర్హతే లేదు ముఖ్యమంత్రిగా అని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఇంత నీచమైన పరిస్థితిలో ఆయన ఈ విధంగా దేవుని మీదే అంటే లడ్ల మీదే పందికొవ్వు కలిపినారు అంటే, ఆయన ఆవు కొవ్వు కలిపినారు అంటే ఈయన రెండాకులు ఎక్కువ చదివి పవన్ కళ్యాణ్ గారు కూడా పంది కొవ్వు చేప కొవ్వు అన్నీ కలిసాయని చెప్పేసి మాట్లాడే మాటలు మాట్లాడుతూ ఉన్నారంటే ఎంత నీచంగా ఉంటుందని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. ఒక మాట చంద్రబాబు అనే లోపలే ఈయన అమలు చేస్తూ ఉంటాడు పవన్ కళ్యాణ్ గారు. ఇమ్మీడియట్గా దాన్ని ఇమ్మీడియట్గా వెళ్ళి లేట్ చేస్తే నా పేరు ప్రతిష్ట తగ్గుతా అని చెప్పేసి ఉద్దేశంతోనే ఇమ్మీడియట్గా దాని మీద స్పందిస్తారనమాట. ఏదో సనాతన ధర్మం అని చెప్పేసి డ్రెస్సులు మార్చుకొని మెట్ల మీద అంతా నీళ్ళు వేసి కడిగిచ్చి బొట్లు పెట్టి ఆ విధంగా నిజానిజాలు తెలుసుకోకుండానే ఆయన రాజకీయ పరిజ్ఞానం లేకుండానే ఈరోజు రాజకీయాలకు వచ్చి ఒక పార్టీ పెట్టుకొని మరి ఆయన అడుగుజాడలు నడుస్తా ఉన్నా అంటే ఇంత కింద నీచమైన రాజకీయాలు ఇక ఉండవని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతుంది. కులాలతోనే రాజకీయాలు చేస్తూ ఉన్నారు వీళ్ళంతా కూడా. కులాల విషయంలోనే ఈరోజు పార్టీ కూడా ఆ కూటమితో కలిసినారు కాబట్టి అన్ని సీట్లను వచ్చినాయి, లేకపోతే వచ్చే పరిస్థితి కూడా రాదు. ఏదన్నా ఈ విధంగా ఈరోజు నీచమైన లడ్ల విషయంలో ఇద్దరు కూడా స్పందించినారు కాబట్టి భగవంతుడు వీళ్ళిద్దరిని కూడా వదిలే పరిస్థితి లేదని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. జగన్మోహన్ రెడ్డి ఒక పద్ధతిలో నడిచేవాడు. ఎప్పుడు కూడా ఏది కూడా ఏదైనా పొరపాటు జరగకుండా ఉండాలని చెప్పేసి అన్నీ అందరు అధికారులు కూడా చెప్పేసి ఏదున్నా కూడా ఏ విధంగా కూడా నాకు చెడ్డ పేరు రారాదు, ఏదున్నా ఈ ప్రభుత్వం ద్వారా ప్రజలకి మంచి లడ్లు అందించాలని చెప్పేసి ఉద్దేశంతోనే ఆయన అన్ని విధాలుగా ముందుకు పోయినాడు. కానీ ఈ విధంగా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు చేసే కార్యక్రమాలన్నీ కూడా ప్రజలు గమనించినారు బాగా. ఏం చెప్తా ఉన్నాడు చంద్రబాబు నాయుడు అని చెప్పేసి ఏదున్నా కూడా ఎవరు నమ్మలే. ఎందుకంటే లోపల ఉన్నవాడు ఎవరైతే లడ్లు తయారు చేస్తారో వాళ్ళు తెలిసిపోతుంది. అది ఏదున్నా ఇదేమి ఆవుకు కలిపినారా, లేకపోతే పందికొవ్వు కలిపినారా, లేకపోతే చేప నూనె కలిపినారా అని చెప్పేసి వాళ్ళు ఆలోచన చేస్తారు.
ల్యాబ్లో.
ల్యాబ్లో, ఈ ల్యాబ్లో కాదు, లోపల చేసే లడ్లు చేసి తయారు చేసేవాళ్ళే. ఆ విధంగా వాళ్ళు కూడా ఏదన్నా ఉన్నా కూడా వాళ్ళు బయట వచ్చి చెప్పగలుగుతారు. అలా అవన్నీ కూడా వదిలేసి ఒకటే మాట చెప్పినాడు, ఈ లడ్లలో ఈ కొవ్వు కలిసింది అనేది విషయాన్ని బయట ప్రచారం చేయడం జరిగిన పరిస్థితి కూడా మనం చూస్తా ఉన్నాం. దీని మీద ఎంక్వైరీ చేస్తామని చెప్పేసి ఎంక్వైరీ కూడా చేశారు. ఎందుకంటే ఈయనేం చేసినాడు చంద్రబాబు నాయుడు, మన ఆయన దగ్గర ఉండే సిట్ ద్వారా ఎంక్వైరీ చేయాలని చెప్పేసి ప్రయత్నం చేసినాడు. కానీ ఇక్కడ సుప్రీంకోర్టు పోయినారు, సుబ్బారెడ్డి గారు వాళ్ళంతా కూడా పోయినడం జరిగింది. సుబ్బారెడ్డి గారు పోయిన తర్వాత సుప్రీంకోర్టు నుంచి ఒక ఆర్డర్ వచ్చింది, ఏసీబీ ద్వారా సిఏబి ద్వారా సిట్ ఏర్పాటు చేసి దాని ద్వారా ఎంక్వైరీ చేసి నిజానిజాలు తేల్చాలని చెప్పేసి చెప్పడం జరిగిన పరిస్థితి కూడా ఉంది. ఆ నిజానిజాల్లోనే ఈరోజు బయటకు వచ్చింది. ఇది ఏమీ కల్తీ లేదు, ఏమి లేదు, అన్నీ సక్రమంగా ఉన్నాయి, ఏమి కొవ్వు కలలేదని చెప్పేసి రిపోర్ట్ కూడా ఇచ్చినారు. దాన్ని కూడా మళ్ళీ ఒక పెద్ద సంస్థతో ఆయన ఎంక్వైరీ చేయించారు, ఎన్డీడీబీ.
National Dairy Development Board, NDDB,
అదే ఎన్డీడీబీ ద్వారా, NDRI ద్వారా, ల్యాబుల ద్వారా కూడా పరీక్షలు చేసి ఇవన్నీ కూడా వాళ్ళంతా కూడా ఇప్పుడు అనౌన్స్ చేశారు.
NCRI.
ఏ విధంగా ఎలాంటి కల్తీ లేదని చెప్పేసి కూడా చెప్పడం జరిగిన పరిస్థితి కూడా ఉన్న పరిస్థితి కూడా ఉంది. మళ్ళీ ఇవన్నీ కూడా తెలిసి కూడా ఈరోజు ఏం చేస్తూ ఉన్నారంటే మళ్ళా ఫ్లెక్సీలు వేస్తూ ఉన్నారు తెలుగుదేశం పార్టీ వాళ్ళు. ఎందుకంటే మొన్ననే పవన్ కళ్యాణ్కి సంబంధించిన ఒక ఎమ్మెల్యే అరాచకాలు చూసాం, మహిళల మీద ఏ విధంగా అరాచకాలు చేసినా కూడా చూసాం. దాన్ని మరిపించేదానికి ఏదో రకంగా ఈరోజు ఏమీ లేదని తేల్చినా కూడా వదిలే పరిస్థితిలో లేడు చంద్రబాబు నాయుడు. అందుకే వాళ్ళ ముందే వాళ్ళ అందరూ కూడా అంటే వాళ్ళకి పార్టీకి సంబంధించిన వాళ్ళందరూ కూడా ఆర్డర్ ఇచ్చినారు, మీరు ఇమ్మీడియట్గా మీరు దీన్ని స్పందించండి, మీరు పోయి ప్రజల్లోకి పోయి ఈ తప్పుడు ప్రచారం చేయండి అని చెప్పేసి. ఎందుకంటే ఎప్పుడు తప్పుడు ప్రచారాలు చేస్తూ ఉంటారు వాళ్ళంతా కూడా, ఏ రకంగా కూడా నిజాలు ఎప్పుడు కూడా బయటకు చెప్పే పరిస్థితి లేదు. ఎందుకంటే బయటకు నిజాలు చెప్తే వాళ్ళ పార్టీకి మనుగడ ఉండదని చెప్పేసి కూడా వాళ్ళకి బాగా తెలుసు. అందుకే ఈరోజు నిన్ననే ఇక్కడ అన్ని రాష్ట్రం అంతా కూడా ఆ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులంతా కూడా వాళ్ళ పార్టీకి సంబంధించిన వాళ్ళంతా కూడా దుష్ప్రచారం చేశారు. సిట్టు మాకు తీర్పిచ్చిందని చెప్పేసి. మీకు ఇయ్యలేదయ్యా బాబు, సిట్ ఇచ్చిండేది జగన్మోహన్ రెడ్డికి అనుకూలంగానే సిట్టు ఇచ్చింది. జగన్మోహన్ రెడ్డి మీద మీరు అన్యాయంగా అపనిందలు మోపినారు కాబట్టి సిట్టు కూడా ఎంక్వైరీ చేసి మళ్ళీ దాన్ని తర్వాత ఇది ఎలాంటి సమస్య లేదు, లడ్డులోని ఎలాంటి కొవ్వు లేదని చెప్పేసి చెప్పిన తర్వాత ఇది బయటకు వచ్చిన పరిస్థితి కూడా ఉంది. అయినా కూడా వీళ్ళు వినే పరిస్థితిలో లేదు. ఏ విధంగానైనా కప్పిపుచ్చుకునే ప్రయత్నం చేస్తారు. జనాలు ఎందుకు నమ్ముతా ఉన్నారో తెలియదు. ఇంతవరకు చంద్రబాబు నాయుడు ఎన్ని హామీలు ఇచ్చి ఎగరగొట్టినా కూడా మళ్ళీ ఈ 2024లో కూడా చంద్రబాబు నాయుడు నమ్మినారంటే మా ప్రజలుగా ఆలోచన చేసుకోవాలని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే ఆయన స్కిల్ డెవలప్మెంట్లోన ఎంత డబ్బులు దాదాపు 350 కోట్లు దోచుకున్నాడు. అది నిజానిజాలు ఎవరు చంద్రబాబు నాయుడుకి బయట పెట్టింది ఎవరు? అది జిఎస్టీ వాళ్ళు బయట పెట్టినారు దాన్ని. మన
State
Jaganmohan Reddy గారు బయట పెట్టలేదు దాన్ని.
central government.
Central government GST ద్వారా తెలుసుకొని దాన్ని బయటకు తీశారు కాబట్టి ఎంక్వైరీ మన జగన్మోహన్ రెడ్డి తర్వాత ఎంక్వైరీ చేయించిన తర్వాత అన్ని విధాలుగా బయట వచ్చిన పరిస్థితి అది. అందుకే దాదాపుగా 52 రోజులు లోపల జైల్లో ఉన్నాడు. ఈరోజు ఎన్ని విధాలుగా ప్రయత్నం చేస్తా ఉన్నా అంటే జగన్మోహన్ రెడ్డిని ఏ విధంగానైనా జైల్లోకి వేయాలని చెప్పేసే ప్రయత్నంలోనే ఇవన్నీ కూడా తప్పుడు ప్రచారాలు చేస్తూ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు చేస్తూ ఉన్నారు. సిగ్గు శరం ఉండాలి రోహితన్న చంద్రబాబు నాయుడు గారికి. ఏ విధంగా కూడా ఆలోచించే పరిస్థితిలో లేకుండా ఈ విధంగా ఈరోజు ఇద్దరు అంతే, పవన్ కళ్యాణ్ అంతే, చంద్రబాబు నాయుడు అంతే, ఏ విధంగా కూడా ఆలోచన చేసే పని లేదు. ఆయన ఆర్డర్ ఇస్తే మాత్రం చంద్రబాబు నాయుడు ఆర్డర్ ఇచ్చినా అంటే రాష్ట్రం అంతా కూడా ఆ పార్టీ కార్యకర్తలు నిజానిజాలు తెలుసుకోకుండా ఏదో ఆయన ఆర్డర్ ఇచ్చేసినాడో మనం ఆయన ఏ విధంగా చెప్తే ఆ విధంగా మాట్లాడాలని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. కానీ నిజంగా భగవంతుడు వీళ్ళు కూడా ఎవరిని క్షమించే పరిస్థితి లేదు. ఎందుకంటే ఈరోజు అధికారం ఉందని చెప్పేసి అహంకారంతో ముందుకు పోతా ఉన్నారు. ప్రజలు పరిపాలించమని చెప్పి ఇచ్చింది, 5 ఏళ్ళు పరిపాలించమని చెప్పి ఇచ్చింది, ప్రజలు ఎందుకు ఇచ్చినారు? రాష్ట్రాన్ని అల్లకల్లోలం చేయమని చెప్పేసి అరాచకాలు.
వస్తాడు నిదానం, సైడ్ సైడ్ వస్తాడు. సైడ్ సైడ్ కొద్ది సైడ్.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా.